రాష్ట్రంలో కులగణన ప్రక్రియను వెంటనే చేపట్టాలని బీసీ హక్కుల పోరాట సమితి వ్యవస్థాపక అధ్యక్షులు తాడిబోయిన చంద్రశేఖర్ యాదవ్ డిమాండ్ చేశారు. ఏటుకూరు రోడ్లోని బీసీ నాయకుడు అచ్చి కిరణ్ కార్యాలయంలో శుక్రవారం బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శి బోయిన లక్ష్మయ్య యాదవ్ నియామక ప్రక్రియ జరిగింది. ఇందులో భాగంగా చంద్రశేఖర్ మాట్లాడుతూ కులగణన చేయడం ద్వారా తమ అభివృద్ధి సాధ్యపడుతుందని చెప్పారు. బీసీల సమస్యల పరిష్కారం కోసం త్వరలో పోరాటాలు చేస్తామని ప్రకటించారు. రాష్ట్రంలో సంఘాన్ని మరింత బలోపేతం చేసి బీసీల సమస్యల పరిష్కారం కోసం నిరంతరం కృషి చేస్తామని చెప్పారు. బీసీ నాయకులు హనుమత్ రాజు, విఠల్, శంకర్రావు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు బోయిన లక్ష్మణ్ యాదవ్ గారిని బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శిగా నియమిస్తున్నాం. నియామకం జరిగినది. మరి గతంలో లక్ష్మయ్య గారు అనేక ఉద్యమాల్లో పాల్గొని ఈ రాష్ట్రంలో బీసీ బడుగు బలహీన వర్గాల కులవృత్తులు చేసుకునే వారికి ఆర్థికంగాను సహాయ సహకారాలు అందించారు గతంలో. మరి ఈయన మహాత్మా జ్యోతిరావు పూలే అడుగుజాడల్లో, అలాగే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలను భవిష్యత్తులో పుణికి పుచ్చుకొని ఈ సంఘానికి, ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకు తోడ్పడాలని, సహాయ సహకారాలు అందించాలని, ఆ దిశగా పయనించాలని ఈ విలేకరుల సమావేశం ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు మా మిత్రులు సోదర సమానులు బోయిన లక్ష్మయ్య యాదవ్ గారికి బీసీ హక్కుల పోరాట సమితి రాష్ట్ర కార్యదర్శిగా నియమితులైన సందర్భంగా, అదేవిధంగా వారికి ఈ పదవిని ఇచ్చిన రాష్ట్ర వ్యవస్థాపక అధ్యక్షులు చంద్రశేఖర్ యాదవ్ గారికి ముందుగా నా బీసీ కులాలందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. మేమందరం కూడా ప్రతి ఒక్క బీసీ సోదరులను రాజకీయ పార్టీలకు అతీతంగా మా బీసీ కులాల కోసం, బీసీ ప్రజల కోసం నిరంతరం కృషి చేస్తూ మా హక్కులు కాపాడుకునేందుకు ప్రతి ఒక్కరూ అందరూ పాటుపడతామని, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన వారిలో ప్రతి ఒక్క బీసీ సోదరుడు కులానికి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. వారిలో యాదవ్ కులానికి మా లక్ష్మీ అన్న కానీ, మా చంద్రశేఖర్ అన్న కానీ, అదేవిధంగా మేదర్ కులానికి విఠల్ గారు కానీ, మా శంకర్రావు గారు కానీ, అదేవిధంగా భట్రాజు కమ్యూనిటీకి మా హనుమంతరాజు గారు చాలా కష్టపడుతున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏ పార్టీలో ఉన్నా కానీ మా బీసీ కులాల సమస్యల్ని రాష్ట్ర ప్రభుత్వ పెద్దల దగ్గర తీసుకెళ్ళి నిరంతరం కూడా బీసీ హక్కుల కోసం పోరాటం చేస్తూనే ఉంటాం.
మన మహాత్మా అయినటువంటి జ్యోతిరావు పూలే గారికి, అంబేద్కర్ గారికి వాళ్ళకి నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, శ్రీ బీసీ హక్కుల పోరాట సమితి అధ్యక్షులు తాడిబోయిన చంద్రశేఖర్ యాదవ్ గారికి, మా అన్నగారికి, మరియు బీసీ సంఘ యువజన నాయకులు శ్రీ అచ్చి కిరణ్ గారికి, మరియు బీసీ సంఘ నాయకులు శ్రీ హనుమంతరావు గారికి, శ్రీ విఠల్ గారికి, శ్రీ శంకర్రావు గారికి, నా మిత్రులకి హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, Telangana ఆంధ్ర బీసీ సోదరి సోదరి అందరికీ అందరికీ నా హృదయపూర్వక నమస్సుమాంజలి తెలియజేసుకున్నాను. ఈ సందర్భంగా మాన్యులు AndhraPradesh ముఖ్యమంత్రి వాళ్ళు శ్రీ నారా చంద్రబాబు నాయుడుకి ముందస్తు అడ్వాన్స్ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, బీసీ సంఘాల తరపున రాష్ట్ర కార్యదర్శి నియమితులైన సందర్భంగా ఆయనకి ఒక చిన్న విజ్ఞప్తి తెలియజేసుకుంటూ, రాజ్యాంగబద్ధమైన బద్ధమైనటువంటి బీసీ నాయకులకి మరిన్ని పదవులు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, బీసీ నాయకులకి Telangana ఇటు AndhraPradesh ఉన్నటువంటి సోదరి సోదరిమణులకు మరిన్ని ఉన్నతమైన పదవులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా Telangana శ్రీ యనుమల రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి వర్యులు కూడా ఆయనకు కూడా మరిన్ని పదవులు ఇవ్వాలని చెప్పి విజ్ఞప్తి చేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరికీ నా నమస్సుమాంజలి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. స్వస్తి.